Hi friends, welcome back to Ojasvi Creations. మన సబ్స్క్రైబర్లో ఒకరు four to five years baby girl యొక్క అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. ఈ రోజు మన tailouringcourse Class fifty టూలో umbrella longfrock for four to five years baby girl యొక్క మెజర్మెంట్స్ అండ్ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Umbrella longfrock for four to five years drafting and measurements అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. రిక్వైర్డ్ ఫ్యాబ్రిక్: మనం ఈ అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవటానికి త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇక్కడ two and half meter fabric తీసుకుంటే కిందన మన అంబ్రిల్లా కట్ని కట్ చేసుకునేటప్పుడు సైడ్లో జాయింట్ అనేది వస్తుంది. అదే త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే సైడ్ జాయింట్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా అంబ్రిల్లా కట్ అనేది వస్తుంది. ఇక్కడ మనం తీసుకున్న త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్లో వన్ మీటర్ అనేది బాడీ పార్ట్ అండ్ స్లీవ్స్ కోసం యూస్ చేసుకుంటాం. టూ మీటర్స్ కిందన బాటమ్ పార్ట్ కోసం యూస్ చేసుకుంటాం. టోటల్ ఫ్రాక్ యొక్క లెంత్ థర్టీ త్రీ ఇంచెస్. అందులో బాడీ పార్ట్ యొక్క length nine inches, bottom part యొక్క లెంత్ ట్వంటీ ఫోర్ ఇంచెస్. ఇప్పుడు ముందుగా మనం ఫ్రాక్ యొక్క మెజర్మెంట్స్ అనేది నోట్ చేసుకోవాలి. Body part or yoke part measurements. Body part యొక్క లెంత్ మనం ఇక్కడ ఎంత పెట్టుకుంటున్నాం? Nine inches. ఆ నైన్ ఇంచెస్కి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకొని టెన్ ఇంచెస్ తీసుకోవాలి. Shoulder nine inches, arm round twelve inches, chest round twenty four inches, waist round twenty two inches, front neck depth three and half inches, back neck depth four inches. ఇక్కడ front neck, back neck depth అనేది మనం మన రిక్వైర్మెంట్ బట్టి పెట్టుకోవచ్చు. స్లీవ్ యొక్క length five inches, sleeve end round seven inches. ఈ విధంగా మనం ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడానికి ముందుగా మెజర్మెంట్స్ని నోట్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. షోల్డర్ డివైడెడ్ బై టూ చేసుకోవాలి. ఇక్కడ shoulder nine inches divided by two చేసుకుంటే four point five inches. Chest round divided by four, twenty four inches divided by four, six inches. Waist round divided by four, twenty two inches divided by four, five and half inches. Next, arm hole formula: chest round divided by five చేసి తీసుకోవాలి. అంటే twenty four divided by five, four point eight inches. Next, neck width formula: chest round divided by twelve చేసుకోవాలి. Twenty four inches divided by twelve చేసుకుంటే టూ ఇంచెస్ వచ్చింది.
Next arm hole curve formula chest round divided by twenty four చేసుకోవాలి. అంటే twenty four inches divided by twenty four చేస్తే one inch. Next body part యొక్క విత్. ఇక్కడ మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి అనేది చూద్దాం. ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ యొక్క విత్ సిక్స్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెసే తీసుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, మన చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత? Six inches. మనం ఇక్కడ ఎక్స్ట్రా మార్జిన్ కోసం ఎంత పెట్టుకుంటున్నాం? వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్. అంటే six plus one point five inches అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. ఇక్కడ ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. అదే ఫ్యాబ్రిక్ని సింగిల్ పీస్ తీసుకుంటే ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే మనం బాడీ పార్ట్ యొక్క విత్ కోసం ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకొని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాం కదా, దానికన్నా బ్యాక్ పార్ట్ యొక్క విత్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో హుక్ పట్టీ కానీ జిప్ని కానీ స్టిచ్ చేసుకుంటాం కదా, అందుకోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. Next bottom part calculation. Bottom part యొక్క లెంత్ ట్వంటీ ఫోర్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని ట్వంటీ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. బాటమ్ పార్ట్ యొక్క విత్ మనం టూ మీటర్స్ తీసుకున్నాం కదా, ఆ టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసుకుంటాం. ఇక్కడ మనం బాటమ్ పార్ట్ కోసం ఫోల్డ్ the fabric diagonally. ఇక్కడ మనం అంబ్రిల్లా కట్ కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. Waist radius seven inches. మనకి ఇక్కడ వేస్ట్ రేడియస్ సెవెన్ ఇంచెస్ అని ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ మనం వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత మార్క్ చేసుకున్నాం? Five and half inches. And ఇక్కడ మార్జిన్ కోసం ఎంత ఎక్స్ట్రా పెట్టుకున్నాం? One and half. Five and half plus one and half ఎంత? Seven inches. So మనకి ఇక్కడ వేస్ట్ రేడియస్ ఈ విధంగా సెవెన్ ఇంచెస్ అని నోట్ చేసుకుంటున్నాం. లేదు ఈ విధంగా కాకుండా ఈజీగా కూడా మనం వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే, మనం ఇక్కడ బాటమ్ పార్ట్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాం. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం బాడీ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఆ బాడీ పార్ట్ని తీసుకొచ్చి ఈ బాటమ్ పార్ట్ దగ్గర పెట్టుకుని వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ మీద పెట్టి ఈజీగా వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవచ్చు. లేదంటే మన వేస్ట్ రేడియస్ ఎంత వచ్చిందో ఆ వాల్యూని టేప్ని ఇక్కడ పెట్టుకొని ఈ విధంగా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మెజర్మెంట్స్ని నోట్ చేసుకుని దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Umbrella long frock for four to five years, yoke or body part drafting అని హెడ్డింగ్ పెట్టుకోవాలి.
ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ ఎంత తీసుకోవాలో చూసుకున్నాం కదా, దాన్ని బట్టి ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనం బ్యాక్ పార్ట్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. దాని మీద మనం బ్యాక్ పార్ట్లో హుక్ అండ్ I పట్టి స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క ఫ్యాబ్రిక్ని కూడా డబల్ ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ హుక్ పట్టీకి మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్ని లీవ్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకుని పెట్టుకోవాలి. దాని మీద మనం డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన బాడీ పార్ట్ యొక్క లెంత్ నైన్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం కలుపుకొని టెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకుంటున్నాం అంటే మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం ఈ హాఫ్ ఇంచ్ అనేది టాప్ పార్ట్లో తీసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లోపలికి షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన షోల్డర్ ఎంత నైన్ ఇంచెస్, దాన్ని హాఫ్ చేసుకుంటే ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. టేప్ని మనం ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు పైన ఈ హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ కోసం తీసుకున్నాం కదా, దీన్ని లీవ్ చేసుకుని దీని కింద నుంచి టేప్ను పెట్టుకొని మన ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఆర్మ్ హోల్ ఎంత మనకి ఇక్కడ వచ్చింది, ఫోర్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. టేప్ని మనం ఈ విధంగా పెట్టుకొని ఫోర్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని ఒక మార్కింగ్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి ఆర్మ్ హోల్ కోసం. ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ chest round twenty four inches, అందులో ఫోర్త్ పార్ట్ ఎంత సిక్స్ ఇంచెస్. టేప్ని ఈ విధంగా పెట్టుకుని సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని మనం అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే విధంగా కిందన మన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ waist round twenty two inches, అందులో fourth part five and half inches. టేప్ని ఈ విధంగా పెట్టుకొని మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ పాయింట్స్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ మనం ఒక one and half inch margin కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా one and half inch margin కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఆ టూ ఇంచ్ ఎంతైనా తీసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడం కోసం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ ఎక్కడ వస్తుందో చూసుకొని అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకునే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్లో లోతు తీసుకోవడం కోసం ఇది మనం చిన్నపిల్లలకి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నుంచి లోపలికి zero point seven five inch దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి one inch arm hole curve కోసం మార్క్ చేసుకుని ఈ ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఇందులో మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్. ఈ విధంగా మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కోసం లోతుని తీసుకోవాలి. నెక్స్ట్ మనం నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ మనకి ఎంత వచ్చింది? Two inches. Two inches దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని టూ ఇంచెస్ దగ్గర నెక్ విడ్త్ కోసం మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా neck length, front neck length కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఒక బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్ లోపల మీకు మీకు నచ్చిన నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్యాక్ నెక్ యొక్క డెప్త్ ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అది మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకుని బ్యాక్ నెక్ డెప్త్ అనేది డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ దగ్గర షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకునేటప్పుడు మనం బ్యాక్ నెక్ డెప్త్ బట్టి షోల్డర్ స్లోప్ అనేది డ్రా చేసుకోవాలి. అంటే బ్యాక్ నెక్ డెప్త్ అనేది డీప్ నెక్ పెట్టుకున్నాం అనుకోండి, షోల్డర్ స్లోప్ అనేది నెక్ సైడ్ ఉండే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రాక్కి నేను బ్యాక్ నెక్ అనేది ఫోర్ ఇంచెసే పెట్టుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ అనేది డీప్ నెక్ కాదు కాబట్టి మన షోల్డర్ స్లోప్ అనేది ఆర్మ్ హోల్ సైడ్ ఉండే విధంగా డ్రా చేసుకోవాలి. అంటే స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి షోల్డర్ స్లోప్ కోసం. ఇప్పుడు ఈ కార్నర్లో ఒక వన్ ఇంచ్ దగ్గర పైకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం వన్ ఇంచ్ ఎందుకు మార్క్ చేసుకోవాలి అంటే మనం బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకుంటాం కదా, అప్పుడు ఆ సైడ్లో ఫ్రాక్ అనేది పైకి ఎత్తి పెట్టకుండా ఉండడం కోసం ఈ విధంగా ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా మనం బాడీ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చూద్దాం. Umbrella long frock for four to five years bottom part drafting అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. డయాగ్నల్గా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు కటింగ్ చేసినప్పుడు చూపిస్తాను. ఈ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్న తరువాత ఇక్కడ పైన ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో మనం వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన వేస్ట్ రేడియస్ ఎంత వచ్చింది? సెవెన్ ఇంచెస్ కదా. టేప్ని ఈ విధంగా పెట్టుకొని సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకుని ఈ విధంగా టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఆ పాయింట్స్ అన్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మన వేస్ట్ రేడియస్. ఈ విధంగా టేప్తో మార్క్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు బాడీ పార్ట్ని కట్ చేసుకుంటారు కదా, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జాక్ట్గా దీని మీద పెట్టుకుంటే ఎంత వస్తుందో చూసుకొని అక్కడ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వేస్ట్ రేడియస్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ వేస్ట్ రేడియస్ నుంచి కిందకి మన బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బాటమ్ పార్ట్ యొక్క లెంత్ మనం ఎంత పెట్టుకుంటున్నాం? Twenty five inches. So మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని టేప్ని ఈ విధంగా మూవ్ చేసుకుంటూ మార్కింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కిందన ఆ డాట్స్ అన్నిటినీ కలుపుతూ ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. ఇది మన వేస్ట్ రేడియస్, ఇది మన బాటమ్ పార్ట్ యొక్క లెంత్. ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ని కూడా చేసుకోవాలి. ఇప్పుడు మనం బాడీ పార్ట్ యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మీరు డ్రాఫ్టింగ్ చేసుకుంటారు కదా, ఆ పేపర్ని పక్కన పెట్టుకొని చూస్తూ ఈజీగా క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. అందుకోసం మీరు కంపల్సరీగా డ్రాఫ్టింగ్ అనేది నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్. ఇక్కడ లెంత్ మనం ఎంత పెట్టుకోవాలి? టెన్ ఇంచెస్ కదా. ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అనేది మనం టెన్ ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ కోసం ఫిఫ్టీన్ ఇంచెస్, బ్యాక్ పార్ట్ కోసం సిక్స్టీన్ ఇంచెస్ తీసుకోవాలి అని మనం ఇప్పుడు చూసాం కదా, అదే విధంగా తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ మనం ఫ్యాబ్రిక్స్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్లో మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని బ్యాక్ పార్ట్ మీద మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ బ్యాక్ పార్ట్లో మనం హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం తీసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం డయాగ్రామ్ని చూస్తూ క్లాత్ మీద మార్కింగ్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. మనం మార్కింగ్ ఎప్పుడు ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచే చేసుకోవాలి. ఫస్ట్ టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్స్ కోసం హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ ఎంత పెట్టుకోవాలి మనం? ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ కదా. షోల్డర్ కోసం ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next arm hole. Arm hole కోసం మనం ఎంత పెట్టుకోవాలి? Four point eight inches. Arm hole కోసం ఫోర్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుండి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే ఎంత? Six inches. ఈ విధంగా సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కిందన వేస్ట్ రౌండ్లో fourth part five and half inch దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఈ టూ డాట్స్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ సైడ్లో మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి నెక్ విడ్త్ కోసం టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ స్క్వేర్ బాక్స్లో మీకు నచ్చిన నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ కోసం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లైన్లో మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవడం కోసం ఈ విధంగా జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ లోపలికి మార్క్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కూడా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ని కూడా ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రాఫ్టింగ్ ఏ విధంగా చేసుకున్నామో సేమ్ అదే విధంగా క్లాత్ మీద కూడా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత front part back part separate చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి.
ఇది మనకి ఫ్రంట్ పార్ట్, ఇది మనకి బ్యాక్ పార్ట్. ఈ విధంగా బాడీ పార్ట్ని మనం కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇది మనం తీసుకున్న టూ మీటర్స్ ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ని ఫస్ట్ సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కార్నర్లో పట్టుకొని మనం డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఈ కార్నర్లో వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవడానికి మనకి ఇక్కడ వేస్ట్ రేడియస్ ఎంత వచ్చింది, సెవెన్ ఇంచెస్. మనం టేప్ని యూజ్ చేసుకుని సెవెన్ ఇంచెస్ని మార్క్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ఆల్రెడీ బాడీ పార్ట్ని కట్ చేసుకున్నాం, ఆ బాడీ పార్ట్ని తీసుకుని బాటమ్ పార్ట్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం ప్లేస్ చేసుకునేటప్పుడు one and half inch margin తీసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసుకుని వేస్ట్ రేడియస్ని ఈ విధంగా ఎంత వచ్చిందో చూసుకుని మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మార్క్ చేసుకోవచ్చు. మనం టేప్ని కూడా ఈ విధంగా పెట్టుకొని ఈ కార్నర్లో పెట్టుకొని మనకి సెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. చూసుకొని టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ మనకి సెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని ఈ విధంగా కూడా మార్క్ చేసుకుని మనం వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్ నుంచి కిందకి మన బాటమ్ పార్ట్ యొక్క లెంత్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. మన బాటమ్ పార్ట్ యొక్క లెంత్ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ కదా. మనం స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని స్కేల్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఈ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి వేస్ట్ రేడియస్, ఇది మనకి బాటమ్ పార్ట్ యొక్క లెంత్. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకోవాలి. మనకి టూ పీసెస్ వచ్చాయి, ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి.
ఈ విధంగా మనం four to five years baby girl యొక్క అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన మెజర్మెంట్స్తో కటింగ్ చేసుకోండి సిస్టర్, మీకు ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.